తెలుగు సినిమాను ప్రపంచ వేదికపై సగౌరవంగా నిల్చోబెట్టిన డైరెక్టర్ ss రాజమౌళి. ఆయన తీసిన ఈగ, బాహుబలి 1, 2 చిత్రాలు పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము లేపితే RRR చిత్రం ఏకంగా దేశానికి ఆస్కార్ని తీసుకొచ్చింది. ఇక RRR చిత్రానికి ఆయన అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలు కూడా అందుకున్నారు. ఇక తాజాగా రాజమౌళి మరో ఘనతను కూడా సాధించారు. Academy of Motion Pictures Arts and Sciences, simple గా చెప్పాలంటే ఆస్కార్ అకాడమీలో చేరమని రాజమౌళికి ఆహ్వానం అందింది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా 487 మందికి ఈ ఆహ్వానం అందింది. దీంతో 2025 ఆస్కార్లో ఓటు వేసేందుకు అర్హత కలిగిన మెంబర్లలో రాజమౌళి ఒకరైపోయారు. ఇక ఆయన సతీమణి రమా రాజమౌళికి కూడా అకాడమీ నుంచి ఆహ్వానం రావడం మరో విశేషం. ఇంతటి గౌరవం దక్కించుకున్నందుకు రాజమౌళికి అభిమానులందరూ కంగ్రాట్స్ చెప్తున్నారు. ఇక రాజమౌళి, రమా రాజమౌళితో పాటు మన దేశం నుంచి షబానా అజ్మీ, రితేష్ సిద్వానీ, రవివర్మన్, రమాదాస్, శీతల వర్మ, ఆనంద్ కుమార్, టక్కర్, హేమల్ త్రివేది, పాండ్యాలకి కూడా అకాడమీ నుంచి ఆహ్వానం అందింది. గత సంవత్సరం రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, ఎంఎం కీరవాణి, చంద్రబోస్, కేకే సింధిలేన్ కుమార్, సాబు సిరిల్ వంటి వారికి కూడా అకాడమీలో చోటు దక్కింది. అకాడమీలో చోటు దక్కిన సభ్యులకి అనేక ప్రత్యేక అధికారాలుంటాయి. వారు చిత్ర పరిశ్రమ పరిమాణాలను, ప్రమాణాలను ప్రభావితం చేస్తూ ప్రతి సంవత్సరం ఆస్కార్ విజేతలకి ఓటు వేస్తారు. అలానే వీరికి కొన్ని ప్రత్యేక స్క్రీనింగ్, ప్రీమియర్లు, నెట్వర్కింగ్ అవకాశాలకి అర్హత ఉంటుంది. సభ్యులు వర్క్షాపులు, సెమినార్లు, అకాడమీ లైబ్రరీకి యాక్సెస్ చేసే అవకాశాన్ని కూడా పొందుతారు. వీరు కమిటీలలో పనిచేస్తారు, ఆస్కార్ కార్యక్రమాలలో పాల్గొంటారు, అకాడమీ ప్రచురణను పొందవచ్చు. ఎమర్జింగ్ టాలెంట్ ను గుర్తించి సినిమా భవిష్యత్తుకి వారి వంతు సహాయం చేసే ఛాన్స్ దక్కుతుంది. ఇక కెరీర్ విషయానికి వస్తే రాజమౌళి ప్రస్తుతం SSMB 29 చిత్రాన్ని ప్రారంభించే పనిలో ఉన్నారు. మహేష్ బాబుతో తీస్తున్న ఈ చిత్రాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో రూపొందించేందుకు రాజమౌళి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే స్క్రిప్ట్ పనులన్నీ కూడా పూర్తయ్యాయని చెప్పుకొచ్చారు. త్వరలోనే కాస్టింగ్ కూడా పూర్తి చేసే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు అయితే కేవలం మహేష్ బాబు పేరు మాత్రమే ప్రకటించారు రాజమౌళి. అయితే ఖచ్చితంగా ఈ సినిమాతో భారత చలనచిత్ర స్థాయి మరో లెవెల్ కి వెళ్తుందని రాజమౌళి అభిమానులు నమ్ముతున్నారు.